దేవుని వాక్యం ప్రకటిస్తున్న స్త్రీలను పట్టుకొని చెట్టుకు కట్టేసి, వాళ్ళ ముఖాల నిండా పసుపు రాసి, సంఘానికి భోజనం పెట్టడం కోసం వండుకున్న వంట పాత్రల్లో ఉండే కూరలు, భోజనం అంతా కూడా వాళ్ళ చేతులతో బయట పారేసి, పోలీసులను పిలిచి చెట్టుకు కట్టేసిన ఆ స్త్రీలను కొట్టుకుంటూ పోలీసులకు అప్పచెప్పారు. ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో క్రైస్తవ స్త్రీలు, క్రైస్తవులు మతోన్మాదుల చేతుల్లో ఎంత భయంకరమైన హింసలు అనుభవిస్తున్నారో ఒక్కసారి మీరు ఆ వీడియో చూడండి. తర్వాత నేను మీతో మాట్లాడతాను.
ତ ଫିଙ୍ଗ ସେଇଠି ବାସ୍ନା ହଉ।
ଛିଡ଼କିବ।
ଫିଙ୍ଗ।
କିସ ପକେଇଥିଲୁ, ଏତେ ନାଲ ଦେଖାଯାଉଛି ଉପରେ ଖଡ଼ଗପୁରୀ।
ବନ୍ଦ କର।
ଇଆଡ଼କୁ ମୋ ବୁଲା।
ଖୋଲିଗଲା ହଉନି।
ଦେଖନ୍ତୁ, ନୀଳଗିରି ଦେବସେନା ଆଜି ଆସିକି ଏଇ ଜାଗାରେ ପହଞ୍ଚିଛି। ଏଇମାନେ ସବୁ ଧର୍ମାନ୍ତରୀକରଣ କରୁଛନ୍ତି। ଆମେ ଦିନ ରାତି 24 ଘଣ୍ଟା ଆମ ରକ୍ତକୁ ପାଣି କରିକି ଉପାସ ଭୋକରେ ଆମେ ଆଜି ଧର୍ମକୁ ମାନେ ଲଢ଼େଇ କରିବା ପାଇଁ ଧର୍ମ ପଛରେ ଧାଇଥିବା ବେଳେ ଏମାନେ କୁଚକ୍ରି ଆସିକି ଆମ ସମାଜକୁ ନଷ୍ଟ କରୁଛନ୍ତି। ଆପଣମାନଙ୍କ ଏରିଆରେ ଯଦି ଏଇଭଳିଆ କିଛି କୌଣସି ଜାଗାରେ ଘଟଣା ଦେଖୁଛନ୍ତି, ତୁରନ୍ତ ଆଜ୍ଞା ଆମକୁ ଟିକେ ଖବର ଦେବେ। ଆମେ ନିଶ୍ଚିତ ଭାବେ ଆପଣଙ୍କ ପାଖରେ ନିହାତି ପହଞ୍ଚିବୁ। ଦେଖନ୍ତୁ, ଆମ ସମାଜକୁ ଯଦି ଆଜିକା ଦିନରେ ଆମେ ସମାଜକୁ ନ ଦେଖିବା, ଆମ କାଲି ଆମ ପିଢ଼ି, ଆମ ପୂର୍ବ ପିଢ଼ି ପୁରା ନଷ୍ଟ ହେଇଯିବ। ଆପଣମାନେ ଦେଖନ୍ତୁ, ଏଇଠି ବାଂଲାଦେଶ କି ଘଟଣା ଘଟିଗଲା। ତେଣୁ ଆପଣମାନଙ୍କୁ ମୁଁ ନେହୁରା ହେଉଛି, ଏଇଭଳିଆ ଯଦି କୁଚକ୍ରି ଆସନ୍ତି, ତାଙ୍କୁ ଧରିବେ ଆଉ ଆମମାନଙ୍କୁ ଟିକିଏ ଖାଲି ଖବର ଦେବେ। ବୋଲ ଭାରତ ମାତା କି ଜୟ! ଜୟ ଶ୍ରୀରାମ, ଜୟ ଶ୍ରୀରାମ, ଜୟ ଶ୍ରୀରାମ।
ଚାଲ ଚାଲ ତମେ ଚାଲ।
ଚାଲ ଚାଲ।
ଦେଖିଦେଇଥାନ୍ତା।
ଏମାନେ ବେଆଇନ ଧର୍ମାନ୍ତରୀକରଣ ବାବଦରେ ଆକୁ ଭଲ କି ଟିକେ ଲେଖିବେ, ଆମେ ଯାଇକି ଫେର ପହଞ୍ଚୁଛୁ ଥାନାରେ, ଆମେ ଯାଇ ପହଞ୍ଚୁଛୁ।
ଏଠୁ ଯାତ୍ରା ଧର୍ମ।
ଲେଖା ଲେଖି ଯାହା କରିଛି ଆମେ ଦବା ଦବା, ଆମେ ଯାଇ ପହଞ୍ଚୁ ଥାନାରେ। ଆପଣ ଆକୁ ରଖିବେ, ଛାଡ଼ିବେନି ଜମାରୁ। ସାର୍, ତାକୁ ରଖିଛୁ, ଆମେ ସନ୍ଧ୍ୟାବେଳେ ଯାଇ ପହଞ୍ଚୁଛୁ। ଆଜ୍ଞା, ଆମର ପୁରା ଦେବସେନା ହିନ୍ଦୁ ସଂଗଠନଟା ପୁରା ଯାଇ ପହଞ୍ଚିବ ଆପଣଙ୍କ। ଆଜ୍ଞା।
ఏం జరిగిందో చూశారు కదా. ఛత్తీస్గఢ్లో క్రైస్తవుల మీద విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు, ఆర్ఎస్ఎస్ వాళ్ళు చేసే దాడులు సర్వసాధారణం. అక్కడ క్రైస్తవులకు ఎలాంటి గౌరవం దొరకదు. ఎక్కువ మాట్లాడితే కొడతారు, ఎదురు తిరిగితే చంపేస్తారు. చనిపోయిన వాళ్ళని తీసుకొని వెళ్ళి సమాధి చేయడానికి కూడా అంగీకరించరు. క్రైస్తవ శవాల సమాధులను పగలగొట్టి శవాలను తీసి ఊరవతల పడేసిన సందర్భాలను కూడా చూసాం. గుర్రా అనే గ్రామంలో అయితే ప్రార్థనా మందిరం లోపల ఆరాధన చేసుకుంటున్న ఆడబిడ్డల్ని, 18 నుంచి 20 సంవత్సరాల వయసున్న ఇద్దరు ఆడబిడ్డల్ని నడు రోడ్డు మీద నగ్నంగా ఊరేగించి పేడ నీళ్లు జల్లుకుంటూ రాముడికి జిందాబాదులు కొట్టుకుంటూ తిరిగారు రామ భక్తులు. డైరెక్ట్ గా ప్రార్థనా మందిరాల లోపలికి వస్తారు, పాస్టర్ని పట్టుకొని కొడతారు, సంఘ పెద్దలను పట్టుకొని కొడతారు, తల్ల పగిలి రక్తం కారాల్సిందే వాళ్ళు కొడితే. చర్చి ముందు పార్క్ చేసిన బండ్లన్నీ కూడా ఎత్తుకొని వెళ్ళిపోతారు. క్రైస్తవుల మీద జరిగే దాళ్ల ఘాటు ఎలా ఉంటుంది అంటే, పంట పొలాలని, క్రైస్తవుల పంట పొలాలని కోసేసి తగలబెట్టిన సందర్భాలను చూసాం. క్రైస్తవుల్ని ఊరు నుండి బహిష్కరించిన సందర్భాలను చూసాం. ఎక్కడ దొరికితే అక్కడ ఘర్వాపసి కావాలని, క్రైస్తవ్యాన్ని వదిలిపెట్టి హిందుత్వంలోనికి రావాలని ఎంత మందిని వీళ్ళు చంపుంటారో లెక్కుండదు. బృందాకారత్ గారు ముఖ్యమంత్రిని కలిసినప్పుడు సుమారు 1500 మంది క్రైస్తవులు వీళ్ళ దాడులకు భయపడి ఎక్కడికి వెళ్ళిపోయారో తెలియదు, వాళ్ళు ఉన్నారో లేకపోతే వీళ్ళని చంపి పాతి పెట్టారో ఈ హిందుత్వవాదులు తెలియదు అని చెప్పారు. అలాంటి పరిస్థితుల్లో అక్కడ క్రైస్తవులు బ్రతుకుతున్నారు. ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో పాస్టర్ తిమోతి గారిని తుపాకీతో కాల్చి చంపిన తర్వాత ఈ హిందుత్వవాదులు ఈ దాడులు భయంకరంగా పెరిగాయి. అడవుల్లో సేవ చేస్తున్నటువంటి దైవజనుల పరిస్థితి మరి దయనీయంగా ఉంటుంది. ప్రేమ్ సాగర్ గారిని, క్రైస్తవ నాయకుడిని అరెస్ట్ చేసి జైలుకి పంపినప్పుడు దాదాపు 50,000 రూపాయలు ఇచ్చి ఆయన్ని బెయిల్ మీద మనం బయటికి తీసుకొని వచ్చాం. ఎంతో మంది అక్రమ కేసుల్లో జైళ్ళలో నలిగిపోతున్నారు. ఛత్తీస్గఢ్ ఒక రకంగా చెప్పాలి అని అంటే పద్మాసు ద్వీపంలో యోహాన్ అన్నట్లుగా, చెరసాల సంకెళ్ల మధ్యన అపోస్తుడైన పౌలు సిల్వాను బంధించబడినట్లుగా, దెబ్బలు తిన్నట్లుగా ఛత్తీస్గఢ్ క్రైస్తవులు ఉన్నారు. వారి గురించి ప్రార్థించండి. వచ్చే నెల మొదటి వారం Khammam collector office ముందు ధర్నా చౌక్లో Christian Muslim Dalit defence force నుంచి నిరసన దీక్ష కూర్చుంటున్నాం. 1-2 రోజుల్లో ఆ తేదీని కూడా నేను అనౌన్స్ చేస్తాను. దయచేసి ప్రార్థన చేయండి. తెలుగు రాష్ట్రాల్లో ఉండే దైవజనులకు పిలుపునిస్తున్నాను. ముస్లిం సహోదరులారా, దయచేసి భారీ ఎత్తున కదిలిరండి. దళిత బంధువులారా, గిరిజన బంధువులారా, దయచేసి భారీ ఎత్తున కదిలిరండి. భారతదేశం ప్రజాస్వామ్య దేశం. అన్ని మతాల వాళ్ళకు బ్రతికే అవకాశం ఉండాలి. అందరూ అన్నదమ్ముల్లాగా కలిసి ఉండాలి. కానీ ఇక్కడ క్రైస్తవులు ఉండొద్దు, ముస్లింలు ఉండొద్దు, గిరిజనులు ఉండొద్దు, దళితులు ఉండొద్దు, యేసుక్రీస్తు ప్రభువును దళితులు నమ్ముకున్నా గిరిజనులు నమ్ముకున్నా రిజర్వేషన్లు రద్దు చేయండి అని బ్లాక్మెయిల్ చేసే విధానం సరైంది కాదు. దళితుడు పుట్టగానే వాడి నుదుటి మీద ఇతడు హిందువు అని ముద్రేస్తున్నారు. గుడికి రావద్దంటున్నారు, బడికి రావద్దంటున్నారు. మంచిగా బట్టలు కట్టుకుంటే వారు లేరు, మంచి ఇల్లు కట్టుకుంటే వారు లేరు, మంచి ఉద్యోగంలో ఉంటే వారు లేరు. వాళ్ళ నా ఉద్యోగంలో నుంచి దింపేదాకా వీళ్ళ కళ్ళల్లో మంట చల్లారదు. ఏంట్రా ఈ బాధ అని చెప్పి క్రీస్తుని నమ్ముకున్నా ఇస్లాంలోనికి వెళ్ళినా ఉద్యోగాల నుంచి తొలగిస్తామని చెప్పి వాళ్ళని బెదిరిస్తా ఉన్నారు. ఇలాంటి పరిస్థితుల్లో ఏ ప్రభుత్వాలు పట్టించుకోవట్లేదు. చర్చిలు తగలబడుతున్నాయి, మసీదులు తగలబడుతున్నాయి, బైబిల్ గ్రంథాలు తగలబెడుతున్నారు, ఆడబిడ్డలను నటు రోడ్డు మీద నగ్నంగా ఊరేగిస్తున్నారు. ఇద్దరు ఆడబిడ్డలను పట్టుకొని చెట్టుకు కట్టేసి ఎలా కొట్టారో మీరు కళ్ళారో చూశారు. అడిగేవాడెవడు లేడు. ఇవాళ నా సంఘం 2 లక్షలు, నా సంఘం 3 లక్షలు, నా సంఘం 10 లక్షలు, నా సంఘం 25,000 అని చెప్పుకునేవాడే తప్ప సంఘానికి కష్టం వస్తే నేను ముందుకు వస్తాను అని చెప్పి మాట్లాడే దైవజనులు ఎవరూ కనబట్టలేదు. Ajay Babuని ఎలాగైనా అధపాతాళానికి తొక్కాలని ఆంధ్ర ప్రాంతానికి సంబంధించిన దైవజనులు కొంతమంది సిండికేట్ గా ఏర్పడి మరి కరుణాకర్ సుగ్గున, లలిత్ కుమారు మిగిలిన వాళ్ళతో చేతులు కలిపి నా మీద వీడియోలు చేపిస్తున్నటువంటి పరిస్థితిని అది కళ్ళారా చూస్తున్నాం. వ్యక్తిగత జీవితంలో ఏం జరుగుతున్నాయో నాకు తెలుసు. జనాలకి చెప్పి సింపతి కోసం ఏడ్చే రకం కాదు నేను. దేవుని కృపతో ప్రతి విషయాన్ని నేను ఎదుర్కొంటాను. ప్రార్థన చేయండి. పరిస్థితులు అయితే మాత్రం బాగాలేదు. ప్రతి రాష్ట్రంలో కూడా ఇలాంటి పరిస్థితులను చూస్తున్నాం. చెట్టు కట్టేసి కొట్టడం ఏంటండి? ఏం తప్పు చేశారు వాళ్ళు? దొంగతనం చేశారా? వ్యభిచారం చేశారా? ఎవరినైనా హత్య చేశారా? దేవుని వాక్యం చెబుతున్న ఆడబిడ్డల్ని కూడా గౌరవం లేకుండా చెట్టుకు కట్టేసి ముఖాలకు రంగులు పూసి కొడతారండి. నోటికాడ అన్నం తీసి ఊరవతల పారబోస్తారా? ఏదో నరహంతకులు పట్టుకున్నట్లుగా పోలీసులకు అప్పచెప్తారా? పోలీస్ స్టేషన్లో పోలీసులు వాళ్ళని పోలీసు వ్యాన్లు ఎక్కించి తీసుకుని వెళ్తారా? మనుషుల మధ్య బ్రతుకుతున్నామా, జంతువుల మధ్యన బ్రతుకుతున్నామా? ఏమీ అర్థం కాని పరిస్థితి.
అదే నేను ఒకటి చెప్తా ఉన్నా, నా ప్రియమైన శత్రువులకు ఒకటి చెప్తా ఉన్నా, మీరు అలాగే నేను నాశనం కావాలని కోరుకునే సేవా పరిచర్యలో ఉన్నటువంటి కపట సహోదరులు, నా శత్రువులు, నా మీద ఈర్ష్యతో ద్వేషంతో మీరందరూ కలిసిన నా తల మీద ఉన్న ఎంట్రుక కూడా రాలదు. బాగా గుర్తుపెట్టుకోండి. పేరు ప్రఖ్యాతి నాకు తెలియనివి కాదు, నేను చూడనివి కాదు. డబ్బు నాకు తెలియనిది కాదు, నేను చూడంది కాదు. రోడ్ల పక్కన గాడిద కాసుకునే వ్యక్తిని కాదు నేను. గొడ్లు కాసుకుంటూ సేవలోనికి రాలేదు. మిషన్లు కుట్టుకుంటూ టైలరింగ్ చేసుకుంటూ సేవలోకి వచ్చిన వ్యక్తిని కాను నేను. రాష్ట్ర అధికార ప్రతినిధిగా ముఖ్యమంత్రి దగ్గర పనిచేస్తూ ముఖ్యమంత్రుల దగ్గర కీలకమైన పదవుల్లో ఉండి వచ్చినటువంటి వ్యక్తిని. దయచేసి ఈ విషయాన్ని మీరు గమనిస్తే బాగుంటుంది. నేను ఎవరిని తక్కువ చేయాలన్న ఆలోచన నాకు లేదు, కానీ ఏమైనా ఉంటే దైవజనులు అన్న విషయం గుర్తుపెట్టుకుని న్యాయబద్ధంగా ప్రవర్తించండి. అంతే తప్ప నా మీద ఉన్న కోపం, నా మీద ఉన్న ద్వేషం, నా మీద ఉన్న అసూయతో శివశక్తి కరుణాకర్ సుగ్గుణతోనో లలిత్ కుమార్తోనో చేతులు కలపాల్సిన కర్మ మీకు పట్టలేదు బ్రదర్స్. దయచేసి మీరు అర్థం చేసుకుంటారంటున్నాను. నేను కేవలం సంఘం కోసం మాత్రమే కొట్లాడుతున్నాను, ముస్లిం సహోదరుల కోసం కొట్లాడుతున్నాను, దళిత బిడ్డల కోసం, గిరిజన బిడ్డల కోసం కొట్లాడుతున్నాను. ఎమోషనల్గా వాళ్ళని బ్లాక్మెయిల్ చేసి డబ్బులు వసూలు చేయడానికి నేను ఈ పని చేయట్లేదు. డబ్బు సంపాదించుకోవడానికి ఇంతకంటే మంచి మార్గాలు ఉన్నాయి నా దగ్గర. అది విషయం కాదు. చావుకు తెగించి బలిపీఠం మీద తలబెట్టి నేను కొట్లాడుతున్నాను. మీ అంతరాత్మలకు కూడా తెలుసు ఆ విషయం. కేవలం <clears throat> AJAY BABU నాయకుడిగా ఎదుగుతున్నాడు ఒకే ఒక్క కారణంతో శత్రువులతో చేతులు కలిపారే. ఇస్కరియోతు యూదా ప్రధాన యాజకులకు 30 వెండి నాణాలు తీసుకుని యేసు ప్రభువును అప్పగించినట్లు కరుణాకర్ సుగ్గున లలిత్ కుమారులతో చేతులు కలిపి నా నాశనం కోసం పనిచేస్తున్న సేవలోనే ఉన్న నా కపట సహోదరులకి, నా ప్రియమైన శత్రువులకి చెప్తా ఉన్నాను. నేను మిమ్మల్ని ఎప్పుడూ శత్రువులుగా అనుకోలే, మీరే నన్ను శత్రువుగా అనుకుంటున్నారు. ఎప్పుడో వదిలేశాను మిమ్మల్ని నేను, కానీ మీరు ఇంకా నన్ను పట్టుకుని వెనక్కి లాగాలని ప్రయత్నం చేస్తూనే ఉన్నారు. దేవుడు ఉన్నాడు, జీవము కలిగినటువంటి దేవుడు చూసుకుంటాడు. కలెక్టర్ ఆఫీస్ ముందు జరగబోతున్నటువంటి నిరసన దీక్ష గురించి ప్రార్థన చేయండి. హైదరాబాద్లో ధర్నా చౌక్లో జరగబోతున్నటువంటి ధర్నా కార్యక్రమం గురించి ప్రార్థనలు జ్ఞాపకం చేసుకోండి. ముఖ్యమంత్రి క్యాంప్ ఆఫీస్ అసెంబ్లీ ముట్టడి, క్యాంప్ ఆఫీస్ ముట్టడి, అలాగే అసెంబ్లీ ముట్టడి కార్యక్రమం కూడా చేయాలని మేము ఆలోచనలో ఉన్నాం. ఏం చేసినా సరే క్రైస్తవులు, ముస్లింలు, దళితులు ఎంత ఇబ్బంది పడుతున్నారో ప్రపంచానికి చెప్పాలన్న ఆలోచనలో ఉన్నాం. ప్రార్థించండి. మనసు ప్రేరేపించబడితే ఫినాన్షియల్గా కూడా మాకు సపోర్ట్ చేయండి. మీ అందరికీ వందనాలు.